మందకృష్ణ మాదిగ పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ కార్యరూపం దాల్చడం హర్షించదగిన విషయం అని MRPS జిల్లా అధ్యక్షుడు ఉదయ్ కృష్ణ మాదిగ అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతాపోలూరు రోడ్డు సెంటర్లో MRPS నాయకులు సంబరాలు చేశారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి నాయకులు పాలాభిషేకం చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో MRPS గౌతమ్, పల్లాల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
గౌతమ మళ్ళా చూద్దు గౌతమ పోయా. ఇటు చూడు, ఇటు చూడు బ్రదర్, ఇటు చూస్తా పోయి.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగ పోరాట సమితి.
గౌతముడు చూడవా? వర్ధిల్లాలి మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. తలెత్తు స్వామి. మాట్లాడితే నమ్ముతున్నారు నేను.
కులాలకి ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, మాకు పూర్తి సహకారాలు అందించినటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ దేశ ప్రధానమంత్రి గారికి ముందుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ 59 కులాల్లో కేవలం అణగారినటువంటి కులమైనటువంటి ఒక రెల్లి కులానికే మొదట ప్రాధాన్యత కల్పించే విధంగా వర్గీకరించారే తప్ప ఏ ఒక్కరికి ఇది నష్టం వచ్చే ఈ విధంగా లేకుండా ఆర్డినెన్స్ చేసుకొచ్చినటువంటి మా ఉద్యమానికి మందా కృష్ణ మాదిగ గారికి ముందుగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ 30 సంవత్సరాల ఉద్యమంలో ఎందరో కార్యకర్తలు అమరులైనటువంటి కార్యకర్తలకి ముందుగా ఉద్యమ నమస్కారాలు. మాకు ఈ ఉద్యమం 30 సంవత్సరాల ఉద్యమాన్ని అనునిత్యం మా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి మీడియాకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జాతి నాయకుడు అభినవ్ అంబేద్కర్ కృష్ణమాదిగ గారికి జయజయలు తెలుసుకుంటూ
MRPS Nellore జిల్లా కమిటీ తరపున ఉద్యమ నమస్కారాలు. 30 సంవత్సరాల ఉద్యమ పోరాట ఫలితం మాదిగల దేవుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరో అంబేద్కర్గా భావించుకుంటున్న గౌరవ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి ముందుగా MRPS జిల్లా కమిటీ తరపున పాదాభివందనం తెలియజేస్తున్నాం. 1994 ఈదుమూడి గ్రామంలో స్థాపించబడ్డ MRPS ఆ ఉద్యమం దశల వారీగా 30 సంవత్సరాల పోరాట ఫలితం ఈ నెల 17, 18 తారీఖులో రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని, ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి ఎన్డీఏ కూటమిలో కూటమి నారా చంద్రబాబు నాయుడు గారికి MRPS తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రధానమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ నేను పెదమ మీకు అండగా ఉంటానని చెప్పి, నేను కూడా ఎంఆర్పిఎస్లో ఒక నా కార్యకర్తగా పనిచేస్తానని చెప్పి ఈరోజు కేంద్రం నుంచి అఫిడవిట్ తీసుకొచ్చి ఆగస్టు 1వ తారీఖు ఏదైతే భారతదేశ న్యాయ సంస్థ అయిన సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ వల్ల ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గ ఆర్డినెన్స్ తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగనే ఎన్డీఏ కూటమిలో భాగస్వామైన మరో పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాం. అయ్యా, 30 సంవత్సరాల పోరాటంలో నెల్లూరు జిల్లాలో ఉన్న ఈ మాదిగలు కృష్ణమాదిగ గారి అడుగుజాల్లో నడిచి ఆయన యొక్క పిలుపు కోసం ప్రతి ఒక్కరూ ఈ 30 సంవత్సరాలు ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి ఈ మాది ప్రజలకి ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్, ఈ యొక్క ఆర్డినెన్స్ ఈ రోజు మనకి చాలా సంతోషకరం ఉత్సవాలు చేసుకునే పరిస్థితి. అలాంటి తరుణంలో ముందుగా ఈ ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన మాదిగ అమరవీరులకు ముందుగా వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే భవిష్యత్తు కార్యాచరణలో కృష్ణమాదిగ గారు ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా ముందుండి నడిపేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఆయనకి ఈరోజు ఒక కృష్ణమాదిగ గారికి పాలాభిషేకం చేయడం అనేది మాకు వరంగా భావిస్తూ ఆయన్ని మేము చిత్రపటాలని పాలాభిషేకం చేస్తూ ఒక దేవుడిగా భావించుకుంటూ ఈ భారతదేశంలో ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత అంటరానితనం ఎలా అయితే ఆ రూపు మార్చేదానికి అంబేద్కర్ గారు ఎలా అయితే కృషి చేశారో, అలాగే మాదిగ జాతి రిజర్వేషన్ కోసం, మాదిగ జాతి చదువుకున్న యువకులకి ఉపాధి కోసం, ఒక విధానం కోసం తల్లిదండ్రులు ఆకలి భరించలేక కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఈ ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడిన ఈ యొక్క మాదిగలందరికీ ఆయనకి మనం రుణపడి ఉండాలి. అలాంటి తరుణంలో కృష్ణమాదిగ గారికి మనం దేవుడిగా భావించుకుని ప్రతి ఒక్క మాదిగ ఇంటిలో ఆయన చిత్రపటాన్ని ఉండాలని కోరుకుంటూ జయ మాదిగ, జయ మాదిగ కృష్ణమాదిగ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.